దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి ఆయన పరిశుద్ధ వాక్యము యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును. యెరూషలేమా, ఆశింప దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న వాక్యమై ఉందండి. పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును అని దేవుడు సెలవిచ్చాడు. అంటే ఇంతకు ఎవరండి వాళ్ళు? పరిశుద్ధ ప్రజలు ఎవరు? యెహోవా విమోచించిన వారు అని ఎవరికి పేరు పెట్టబడుతుంది అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడంటే ముందు వచనాల్లోనే ఉంటుంది. దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన వాక్యానుసారముగా జీవిస్తూ నీతి మార్గమును విడిచిపెట్టకుండా దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థ మార్గములో దేవుని ఘనపరుచు వారు, అట్టి వారికి దేవుడు ఏం టైటిల్ ఇస్తున్నాడు? పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును. అంటే పరిశుద్ధత ఎక్కడ నుంచి వచ్చింది మనకు? దేవుడు పరలోక తండ్రి దిగి వచ్చి మనకు ఆయన స్వరక్తముతో మనల్ని రక్షించినందున మనకు పరిశుద్ధత కలిగినది. కాబట్టి ఆ పరిశుద్ధ ప్రజలనియు తర్వాత యెహోవా విమోచించిన వారనియు, విమోచించబడ్డాము మనం. అంటే ఒక స్థితి నుంచి లేవనెత్తబడి ఇంకొక స్థితిలోనికి మార్చబడి స్థిరపరచబడి ఉన్నాం. అటువంటి స్థితి విమోచించబడిన స్థితి. ఇంకొకటి కూడా ఈ వాక్యానికి అర్థమవుతుంది, విమోచన అని అన్నది. ఇక్కడ నుంచి విమోచించబడక ముందు ఒక పరిస్థితి, విమోచించబడిన తర్వాత తిరిగి పాత స్థితి విమోచించబడిన స్థితికి రాకుండా దేవుని చేత సురక్షితముగా నిలవబడమే విమోచించబడిన స్థితి. కాబట్టి దేవుడు సెలవిస్తున్న మాట అది ఎవరికి ఇస్తున్నాడు? పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించబడిన వారనియు వారికి పేరు పెట్టబడును, దేవుని చేత పిలువబడిన వారికి. తర్వాత యెరూషలేమా, అతిశయింపతగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు పడుతున్న వేదనకు, కష్టానికి, శ్రమకు, శోధనకు, అన్ని విషయాలలో దేవునికి నమ్మకముగా నిలిచిన నీకు దేవుడు ఈరోజు ఒక టైటిల్ ఇస్తున్నాడమ్మా. దేవుడు ఈరోజు నీకు ఒక గొప్ప పేరు పెడుతున్నాడు. అదే ఏంటిదంటే పరిశుద్ధ ప్రజలుగా దేవుడు ఎంచుకున్నాడు. యెహోవా విమోచించబడిన బిడ్డవు అని దేవుడు సెలవిస్తున్నాడు, నీకు పేరు పెట్టి ఉన్నాడు. తర్వాత యెరూషలేమా, ఆశింప తగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును అని దేవుడు సెలవిస్తున్నాడు. యెరూషలేమా, ఈరోజు పేరు పెట్టి నిన్ను పిలుస్తున్న దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మాట్లాడుతూ యెరూషలేమా, ఆశింప తగిన దానివనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్విక మీదట విసర్జింపబడవు. ఎక్కడ నుంచి? దేవుని సన్నిధి నుంచి, దేవుని కృప నుంచి, దేవుని ప్రేమ నుంచి, ఆయన మహోన్నతమైనటువంటి ఆయన పరిశుద్ధ మహిమ నుంచి నువ్వు వేరు చేయబడవు. ఆ స్థితి ఈరోజు నీకు ఇచ్చి ఉన్నానని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజుతో నువ్వున్న స్థితిలో మార్పు కలుగజేసి ఈరోజు దేవుడు నీవున్న యథార్థతను బట్టి, నీవు దేవుని యందు కలిగి ఉన్న భయభక్తులను బట్టి, దేవుణ్ణి అనుసరించే విధానమును బట్టి, దేవుని మీద కలిగిన నీకున్న విశ్వాసమును బట్టి దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. పరిశుద్ధ ప్రజలమని దేవుడు ప్రజలనియు యెహోవా విమోచించిన వారు. నిన్ను విమోచించిన దేవుడు ఎటువంటి వాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు ఉన్న స్థితిలో ఇది శాశ్వతమైంది కాదు, కానీ దేవుడు నిన్ను పిలిచిన స్థితిలో నువ్వు దేవునిలో నిలబడితే అదే శాశ్వతమైన దేవుని కృప నీకు తోడై ఉండి నడిపించబోతున్నది. ఆ సత్యాన్ని నువ్వు గుర్తెరిగితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన దానవనియు దేవుడు విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడను. నువ్వు నిజంగా విమోచించబడితే నీ వెనుకటి స్థితిని నువ్వు మర్చిపోతావు. నిజంగా నువ్వు దేవుని ప్రజలముగా, దేవు పరిశుద్ధ ప్రజలముగా పిలవబడ్డ దానిని నేను అని నువ్వు నీ కుటుంబము నీ పరి నీ సంఘము అనుకుంటే ఖచ్చితముగా దేవుని చేత పిలువబడిన పేరు పేరు పెట్టబడిన సంఘముగా బిడ్డలుగా నువ్వు నిలబడతావు. తర్వాత దేవుడు అంటున్నాడు, యెరూషలేమా ఆశింపదగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును. ప్రియ దేవుని బిడ్డ, ఇది మొదలుకొని నువ్వు విసర్జించబడవు, ఇది మొదలుకొని నువ్వు విడవబడిన దానవు కాదు, ఇది మొదలుకొని నువ్వు విసర్జించబడిన వాడవు కాదు. దేవుడి చేత పేరు పెట్టి పిలువబడిన వారు వాడవు, దేవుడి చేత నువ్వు ఎన్నుకోదగిన వాడవు, దేవుని చేత విమోచించబడిన వాడవని నువ్వు గ్రహిస్తే ప్రతి పరిస్థితికి నాకు చాలిన నా దేవుడు నాకు తోడై ఉన్నాడని నిత్యము నీ ఉన్న స్థితిలో నువ్వు దేవుడిని మహిమపరచగలవు. నా దేవుని కృప నిన్ను వెంబడిస్తుండగా ఏ విషయానికి నువ్వు సోలిపోకుండా భయపడకుండా దేవుని కృపలో నువ్వు నిలిచి ముందుకు కొనసాగగలవు. కాబట్టి అంతటి ధైర్యము విశ్వాసమును నువ్వు కలిగి ఉంటే, ఆ విశ్వాసము ఇచ్చిన దేవాది దేవుడు నీ పక్షముగా ఉన్నాడని నువ్వు గ్రహిస్తే ఈరోజు విజయము నీదేనని దేవుడు నీకు సెలవిస్తున్నాడు. అందుకే ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, నా దేవాది దేవుడిని మహిమపరచు. ఇట్టి కృప దేవుడి వాక్యం ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆశీర్వాదములో నడిపించును గాక. Amen, amen, amen.